టాలీవుడ్ ఇండస్ట్రీలో విజయదేవరకొండ గారు అంటే తెలియని వారంటూ ఎవరు ఉండరు. అమ్మాయిల హార్ట్ ఫేవరెట్ ఎవరు అంటే చాలామంది అమ్మాయిలు చెప్పే ఒకే ఒక ఆన్సర్ విజయదేవరకొండ. విజయదేవరకొండ గారికి చాలా చాలా ఫాలోయింగ్ ఉందన్న సంగతి తెలిసిందే. అయితే "a day in my life" అంటూ తన లైఫ్లో ఒక రోజంతా తను ఎలా గడుపుతారనేది ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో వీడియో రూపంలో పోస్ట్ చేయడం జరిగింది విజయదేవరకొండ గారు. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అసలు ఎర్లీ మార్నింగ్ నుంచి ఆయన ఏం చేస్తారు ఏంటనేది అంతా కూడా మొత్తం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ సెవెన్ ఏఎంకి జిమ్కి వెళ్ళి అక్కడ తన వర్కౌట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ట్వెల్వ్ పిఎంకి ఇంటికి వెళ్తారు. ఆ తర్వాత ఆయన ప్రజెంట్ జరుగుతున్న మూవీ షూట్ విజయదేవరకొండ ట్వెల్వ్ షూట్లో పాల్గొంటారు. తర్వాత ఫోర్కి వచ్చి ఫిజియో సెషన్ ఉంటుంది. చాలాసేపు ఆ ఫిజియో సెషన్ అయిపోయిన తర్వాత సెవెన్ పిఎంకి తన తమ్ముడితో గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఇలా గేమ్స్ ఆడిన తర్వాత ఆ డే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అనేదాన్ని కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి సెవెన్ ఏఎంకి జిమ్లో ఉన్నారు. ఇదంతా కూడా తను ఒక వీడియో రూపంలో మొత్తం డే షూట్ అంతా కూడా తీసి దాన్ని తన సోషల్ మీడియాలో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. విజయదేవరకొండ గారు అంటే ఎంతమందికి ఇష్టమో తెలిసిందే. ఆయన ఒక డే ఏం చేస్తారు టోటల్గా అనేదానికి మొత్తం కూడా ఈ వీడియో రూపంలో చూడవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.